Right, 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 left, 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 right, right, right. Vertical position. Right back, right rotation, left back, left rotation, right back, right rotation, left back, left rotation, vertical position, right back, right rotation, right leg forward, left back, left rotation, left leg forward, right back, right rotation, left leg backward, left back, left rotation, right leg backward, right back, right rotation, left leg backward, left back, left rotation, back, right back, right rotation, back, left back, left rotation, front, right back, right rotation, front, left back, left rotation, front. Fast bench, fast, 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 fast. Walk, relax. 1, 2, 1, 2, 1, full round. 2, full round. 1, full round. 2, full round. 2 times. 1, 2. Again, 1, 2. You put full lunges. Okay, ready? 3 count. 1, 2, 3. Reverse. 3, 2, 1. Again. 1, 2, 3. 3, 2, 1. Chakri. Okay, ready? Position. Body turn. Left chakri. Again. Body turn. Body turn. Right chakri. Body turn. Left chakri. Body turn. Right chakri.
Continuous rotations, continue rotations, continue rotations, continue. Relax, reverse, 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 box.
అమ్మా బ్యాక్ చూసుకోండి మీరు. స్టార్ట్ చేయలేదు.
Box.
మనం జీవీఎంసీ పరిధి కైలాసపురం ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ భారతీయ ప్రాచీన యుద్ధకళకు సంబంధించినటువంటి శిక్షణ అయితే కొనసాగుతోంది. అనేక మంది చిన్నారులకు గడిచిన కొద్ది రోజులుగా ఈ శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అసలు ఈ శిక్షణ కార్యక్రమం ఎందుకు ఏర్పాటు చేశారు, దీని తాలూకు ఆవశ్యకత ఏంటి, పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నా పేరు గోపి పట్నాయక్ అండి. నేను ఈ సిట్మా అంటే ఈ Silambam Indian traditional martial arts అనే ఒక అకాడమీ ఉంది. ఆ అకాడమీకి ప్రెసిడెంట్గా ఉన్నానండి నేను. ఈ అకాడమీ అంటే మా ఉద్దేశం మెయిన్ ఏంటంటే ప్రాచీన యుద్ధకళ అయిన మన కర్రసాము కానీ కత్తిసాము కానీ ఇవన్నీ ఒక మరుగున పడిపోయాయండి. ఎంతసేపు జనాలందరికీ క్రికెట్ లేకపోతే ఇంకేదో గేమో తెలుసు, అంతేగాని ఇలాంటివన్నీ మర్చిపోయారు. కానీ ఇవి పుట్టింది మన భారతదేశంలో అండి. మన భారతదేశంలో పుట్టి మన ఇంత డెవలప్ అయిన కళని మర్చిపోయారు. కాబట్టి దాన్ని కొంతమంది దాన్ని అలాగే కంటిన్యూ చేస్తున్నారు. అలాగే ఈ అకాడమీ ఉద్దేశం దానివల్ల స్థాపించాం. ఇది నేషనల్ వైడ్, ఇండియా మొత్తం మీద ఈ అకాడమీ ఉంది. అయితే ఈ కైలాసపురంలో దానికి లింక్ ఏంటంటే, నేను ఉండేది ఈ ప్రాంతంలో ఉన్నాను నేను. అలాగే నా కొడుకు సత్య శ్రీకాంత్ అని ఇంటర్నేషనల్ 4 గోల్డ్ మెడల్ సాధించాడు. వాడు ముఖ్య ఉద్దేశం ఏంటంటే వాడితో పాటు వాళ్ళలాగే చాలామంది మన దగ్గర ఏరియాలో కూడా తయారవ్వాలని, ఈ కైలాసపురం ఏరియాలో మన ఉండే ఇంటి దగ్గరలో కూడా వీళ్ళందరూ ఉండాలని 2 రోజులు వర్క్షాప్ పెట్టడం జరిగింది. ఆ 2 రోజులల్లా పోయి ఈ జనాల స్పందన చూసి మరొక 2 రోజులు వాడు లీవ్ తీసుకొని ఎక్స్టెన్షన్ చేసి 4 రోజులు ఈ వర్క్షాప్ కండక్ట్ చేయడం జరిగింది. దీంట్లో లెర్నర్స్ అందరూ బిగినర్స్ అండి. ఈ బిగినర్స్నే స్టార్ట్ చేసి ఈ మాత్రం స్టాండర్డ్ తీసుకురావడం జరిగింది. ఇదే కాక మా ఉద్దేశం ఏంటంటే వారంకి ఒకసారైనా అక్కడ నుంచి విజయవాడ నుంచి వచ్చి వీళ్ళని మరికొంచెం అలాగే ఎప్పటికప్పుడు కోచింగ్ ఇస్తూ, టిప్స్ చెప్తూ, ట్రైనింగ్ ఇస్తూ, మిగతా రోజుల్లో కూడా చేయించి ఒక ఎవరైనా వాడు ఉన్న అసిస్టెంట్ ఏమైనా పెట్టి అలా కంటిన్యూ చేద్దామని మా ఉద్దేశం అండి. ఈ యుద్ధకళ మట్టుకు మన సెల్ఫ్ డిఫెన్స్ ఒకటే కాదు, అన్ని విధాల మనకు మనం రక్షించుకుంటూనే కాకుండా మన పక్క వారిని కూడా మనం రక్షించే అంత దీంట్లో సత్తా ఉందండి. కాబట్టి ఇలాంటివి మర్చిపోకూడదు. మన భారతీయ సంస్కృతి ఇది, మన దేశభక్తి దైవభక్తి ఎలాగ ఉండాలో ఈ కళ మీద అందరికీ ఇష్టం కూడా అలాగే ఉండాలి. ఈ కళ నేర్చుకునే కొలిది మనకి మన దేశం కూడా బాగుంటుంది, మన సొసైటీ బాగుంటుంది, మన పక్క వాళ్ళు బాగుంటారు. ముఖ్యంగా ఆడపిల్లలకి ఎక్కువ భద్రత ఇలాంటి శిక్షణలు ఉంటుందండి. ఇలాంటివన్నీ నేర్చుకుంటే ఆడపిల్లలు కూడా చాలా సొసైటీలో దర్జాగా బతకవచ్చు.
నమస్తే అండి, నా పేరు కె సత్యశ్రీకాంత్. సో నేను ఇదే విశాఖపట్నంలో పుట్టి పెరిగాను. అలాగే నా చిన్నప్పటి నుండి ఇది నేర్చుకోవడం జరగడం జరిగింది. అలాగే నేను ఒక 6 years back Vizag నుండి నేను విజయవాడకి షిఫ్ట్ అవ్వడం. సో ఈ విద్యను నేను దగ్గర దగ్గర 3 times world champion కొట్టాను. అలాగే నేను ఇండియన్ టీమ్ కోచ్గా కూడా ఒక ఇండియా టీమును కూడా పట్టుకెళ్ళడం కూడా జరిగింది. అలాగే నేను ఏపీ మొత్తం ప్రతి డిస్ట్రిక్ట్లోని కోచెస్ని కూడా డెవలప్ చేయడం జరుగుతుంది. ఏంటంటే అంతరించిపోతున్న ఎన్నో కళలు, కర్రసామనే కాదు ప్రతి కళని మనం బ్రతికించుకోవాలి అని చెప్పి ప్రతి ఇంటికి ఇది చాలా అవసరం, ముఖ్యంగా ఆడపిల్లలకి. ఇప్పుడు ప్రజెంట్ మనం చూస్తున్న సమాజంలో కానీ మనం చూస్తున్న ఎన్నో రేప్ కేసులు కానీ ఇలాంటివి ఎన్నో జరుగుతున్నాయి. సో ఈ యుద్ధ కళలో ఏంటంటే, యుద్ధ కళ మెయిన్ మోటో ఏంటంటే ఎలాంటి వెపన్ అయినా మనల్ని మనం కాపాడుకోవడం అన్నది మెయిన్ దీని యొక్క మోటో. వీళ్ళు నేర్చుకున్న కర్రసాము అన్నది జస్ట్ ఒక చిన్న పార్ట్ మాత్రమే. ఒక కర్చీఫ్తో కూడా మనల్ని మనం కాపాడుకోగలం. ఎవరైనా బ్లేడ్లు పట్టుకొని వచ్చినా, కత్తులు పట్టుకొని వచ్చినా, ఎలాంటి వెపన్ అయినా ఒక ఆడపిల్ల ధైర్యంగా తను పట్టుకొని ధైర్యంగా తిరగలిగే శక్తి ఇచ్చే యుద్ధ కళ ఇది. సో ప్రతి ఇంటికి ఇది చాలా అవసరం. ఇది ఉద్దేశించి మన గవర్నమెంట్ కూడా మంచి ప్రోత్సాహం చేస్తుంది. ప్రజెంట్ ఇది స్పోర్ట్స్ లో రికగ్నైజ్ చేసి దీన్ని ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ నుండి స్పోర్ట్స్ కోటా ఇస్తున్నారు, స్కూల్ గేమ్స్ లో ఎంకరేజ్ చేస్తున్నారు, ఖేలో ఇండియాలో వస్తుంది. అలా ప్రతి చోట స్పోర్ట్స్ ని కూడా బాగా డెవలప్ చేసి ప్రతి ఒక్కరికి ఇంకా ప్రోత్సహిస్తూ, ఇంకొకటి ప్రతి గేమ్ కొన్ని సంవత్సరాల నుంచి ఉండొచ్చు, 1000 సంవత్సరాల ముందుటి నుండి ఈ కళ అన్నది బ్రతుకుంది. స్పోర్ట్స్ లో రీసెంట్ గా వచ్చిన ఆర్ట్ పరంగా మాత్రం కొన్ని 1000 సంవత్సరాల నుంచి ఉంది. పాత రాజుల కాలం దగ్గర నుండి ప్రతి ఒక్కరు అప్పట్లో జంతువుల్ని కాపాడుకోవడానికి వాడేవారు. అలాగే మనుషుల్ని మనుషుల్ని రక్షించుకోవడానికి కూడా స్టార్ట్ చేశారు. సో ఈ కళ అన్నది కంపల్సరీగా బ్రతికించడం యాజ్ ఏ భారతీయుడిగా ప్రతి ఒక్కరికి ఇది అవసరం, నేర్చుకోవాలి.
ఓకే, ఇది మొత్తం ఎన్ని రోజులు శిక్షణ ఉంటుంది? దీనికి సంబంధించి పూర్తి స్థాయిలోని ఈ యుద్ధంలో నేర్చుకోవాలంటే ఎన్నాళ్ళు సమయం కేటాయించాల్సి ఉంటుంది?
యాక్చువల్గా మనకి ఒక బేసిక్ స్టైల్ నేర్చుకోవాలి అనుకుంటే ఒక 3 months పడుతుంది.
ఓకే
అలాగే ఒక ప్రొఫెషనల్ కోర్స్ నేర్చుకోవాలంటే ఒక 6 months పడుతుంది.
ఓకే
యాజ్ ఏ స్పోర్ట్గా, యాజ్ ఏ ఆర్ట్గా ఈ యుద్ధ కళ అన్నది మనం నేర్చుకుంటూనే ఉంటాం అన్నమాట. దానికి ఒకటి తర్వాత ఒకటి. ఇప్పటికీ నేను యాజ్ ఏ కోచ్గా ఉన్నా, స్టిల్ ఇప్పటికీ నేను ఏదో ఒకటి కొత్తతనం నేర్చుకుంటూనే ఉంటుంటాను.
ఓకే
ఇదేంటంటే మనకి యుద్ధ కళ ఇది చాలా పెద్ద చాప్టర్ మాట. ఒక మనిషి ఎలాంటి విధంగా అయినా రక్షించుకోగలడు.
ఓకే
ఇందులోనేంటంటే మనకి మన ఆంధ్రాలో దీన్ని యుద్ధ కళ కర్రసాము, కత్తిసాము అంటాం. అలాగే దీన్ని తమిళనాడులో సిలంబం అంటారు. అలాగే దీన్ని పంజాబ్లో గట్కా అంటారు. అలాగే దీన్ని మణిపూర్లో అంటారు. సో ఇవన్నీ ఒక మార్షల్ ఆర్ట్స్, పురాణమైన మార్షల్ ఆర్ట్సే. సో ఇవన్నిటికీ స్పోర్ట్స్ ప్రోత్సహిస్తుంది. అలాగే ఇవన్నిటికీ మనము రికగ్నైజ్ చేసి ఆ ముందు తరాలకి మనం ఇస్తున్నాం. నా కోరిక ఏంటంటే, ఇదే కైలాసపురంలో పుట్టి పెరిగాను, ఎక్కడో విజయవాడలో నేర్పిస్తున్నాను, ప్రతి డిస్ట్రిక్ట్ లో నేర్పిస్తున్నా. నేను పుట్టిన చోట కూడా ఇది కంపల్సరీగా నేర్చుకొని వాళ్ళు కూడా అద్భుతంగా ప్రదర్శించి వాళ్ళని వాళ్ళు సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోవాలి. స్పోర్ట్స్ లో కూడా ఎన్నో ఇంటర్నేషనల్ మెడల్స్ తెచ్చుకోవాలి, నా ఊరు నుండి కూడా ఎన్నో మెడల్స్ రావాలి అన్న ఒక ఉద్దేశించి ఈ వర్క్షాప్ పెట్టడం జరుగుతుంది.
Okay okay
అలానే స్పోర్ట్స్ లోని దగ్గర దగ్గర ఒక 4 ఇయర్స్ నుండి నా ట్రైనింగ్ లో నేను విజయవాడ ఓవరాల్ ఛాంపియన్షిప్ 4 టైమ్స్ కొట్టించాను. సో ఇప్పుడు నాది మెయిన్ ప్రయత్నం ఏంటంటే, నేను పుట్టిన ఊర్లో కూడా ఓవరాల్ ఛాంపియన్షిప్ గెలిచి అందరికీ దీని నుండి భవిష్యత్తు కూడా ముందుకి వెళ్ళాలి, ఎన్నో మెడల్స్ తోని ఇంకా గెలవాలి అని కోరుకుంటున్నాను.
right okay
నా పేరు వెంకటరమణ, మాది దుర్గా కైలాస్ నగర్ కైలాసపురం అండి.
okay
నాకు ఈ సత్య శ్రీకాంత్ వీళ్ళ నాన్నగారు ఒక 27 ఇయర్స్ నుండి కూడా నాకు తెలుసు. ఈ పిల్లలు మా పిల్లలు అందరూ కూడా కలిసి చదువుకుండేవారు.
okay okay
ఈ కుర్రోడైతే మాత్రం ఈ స్పోర్ట్స్ లో మంచి చక్కగా రాణిస్తున్నాడు. ఈ యుద్ధ కళ కర్రసాము అనేది భారతదేశంలో ముఖ్యమైన కళ. మన ప్రాచీనులు పూర్వీకులు ఎక్కువగా వాడిన కళ ఏది అంటే మాత్రం ఈ కర్రసామే.
okay
అలాంటి కర్రసాముని మన సత్య శ్రీకాంత్ మన విశాఖ జిల్లాకు పట్టుకొచ్చి మన Visakha జిల్లాలో ఉన్న వాళ్ళకి అందరికీ కూడా ఈ కళను నేర్పిద్దామని ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో మా దుర్గా కైలాస నగర్ కైలాసపురంలోని ఈ కళని పిల్లలకి వచ్చేలా చిన్న కోచింగ్ ఇస్తున్నాడు.
okay
రానున్న రోజుల్లో కూడా సత్య శ్రీకాంత్ ఈ కైలాసపురం ఏరియా నుండి ఒక మెడల్, అంటే మా ఏరియా నుండి కూడా కర్రసాము వీరులు రెడీ చేయాలి.
నా పేరు సౌజన్య. నేను సత్యశ్రీకాంత్ మదర్ అండి. తను ఈ గేమ్ చాలా ఇంట్రెస్ట్గా చేసేవాడు. తను ఇప్పుడు ఆల్మోస్ట్ 5-6 ఇయర్స్ అవుతుంది నేర్చుకొని దీంట్లోకి వచ్చి. నాకు కూడా అంటే చాలా ఇంట్రెస్ట్, కానీ అంత చేయలేదు అనమాట. 3 ఇయర్స్ బ్యాక్ ఇక్కడ నేర్పించేవాడు, నాకు వచ్చేది కాదు. ఇప్పుడు ఇక్కడ మా ఏరియా పిల్లలు అందరూ నేర్చుకొని చూస్తుంటే నాకు ఇంట్రెస్ట్ వచ్చింది నేర్చుకోవాలని.
okay
నా ఏజ్ మామూలుగా 52, ఈ ఏజ్లో కూడా నాకు ఇంట్రెస్ట్ వచ్చింది అనమాట. ఇప్పుడు ఈజీగా నేర్పించేవాడు.
okay
ముందైతే అది వచ్చేది కాదు, తిప్పడం కూడా వచ్చేది కాదు నాకు.
okay
ఇప్పుడు బాగా ఇంట్రెస్ట్గా చేసి 3 డేస్లో బాగా నేర్చుకున్నాం.
okay
ఇక్కడ మా ఏరియా పిల్లలు అందరూ ఇంట్రెస్ట్గా వచ్చి, ఏజ్తో సంబంధం లేదు, అందరూ బాగా నేర్చుకున్నారు. చిన్నపిల్లల నుంచి 3 years నుంచి 10 ఇయర్స్ వరకు మొత్తం అందరు పిల్లలు.
okay okay
వీడు విజయవాడలోని ఆల్మోస్ట్ ఒక 200 అబౌవ్ నేర్పించాడు పిల్లలందరికీ.
నా పేరు సూరి శివప్రసాద్ అండి. నేను ఈ ప్రాచీన కళ అయినటువంటి కర్రసాము అనేది నేర్చుకుందాము. నా కూతురు ఉన్నది, 6 years baby, తనకి నేర్పిద్దామని ఫస్ట్ ఒక 8 months back నేను శ్రీకాంత్ గారిని కన్సల్ట్ చేశాను.
ఓకే.
చేస్తే నేను విజయవాడలో ఉన్నా అండి, ఇక్కడ ఇచ్చేస్తున్నాను అన్నారు. బట్ అన్ఎక్స్పెక్టెడ్గా ఇక్కడ రావడం, ఆయన డెసిషన్ తీసుకోవడం, స్టార్ట్ చేయడం చాలా ఆనందంగా అనిపించింది. అందుకే నేను ఆనందపురంలో ఉంటాను, బట్ లాంగ్ అయినా సరే నేను, నా కూతురు, నా మిస్సెస్ ముగ్గురు వచ్చాం.
ఓకే ఓకే,
నా పాపను పట్టుకుని వస్తే మీరిద్దరు కూడా నేర్చుకున్నా అన్నారు.
అంటే కంప్లీట్ ఫ్యామిలీ ప్యాక్.
నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ ఒక టెక్నిక్ కూడా చెప్పారు, మనం ఇది నడిచే ధ్యానము అని కూడా చెప్పారు.
ఓకే.
అది 100% రైట్ అండి. ఎందుకంటే ఏదైనా యాక్టివిటీస్ చేసినప్పుడు ఎక్కువగా మనం జనరల్గా రైట్ కానీ లెఫ్ట్ కానీ చేస్తాం. బట్ ఇక్కడ మనం కర్రసాంలో నేను ఫస్ట్ అబ్జర్వ్ చేసింది రైట్ యాక్టివిటీస్, లెఫ్ట్ యాక్టివిటీస్ రెండు జరుగుతున్నప్పుడు ఏంటంటే బ్రెయిన్లో ఉండే లెఫ్ట్ ఛానల్, రైట్ ఛానల్ రెండు యాక్టివ్గా మూవ్మెంట్ అవుతాయి అన్నమాట. సో అది 100% రైట్. నడిచే మెడిటేషన్, నడిచే ధ్యానం అనేది జరుగుతుంది ఇక్కడ.
ఓకే
అది కూడా పిల్లలకి చాలా అవసరము. ఆ యాక్టివిటీ వలన పిల్లలు చాలా చురుగ్గా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు, తినాల్సిన వాళ్ళు తింటారు, వాళ్ళ టైం కూడా స్పెండ్ చేయగలుగుతారు. టీవీకి వీటికి ఎడిక్ట్ అవ్వకుండా యాక్టివిటీ పెరుగుతారు అండ్ ఉత్సాహం కూడా ఉంటారు. సో ఇది అబ్జర్వ్ చేశాను. నా పాపకు కూడా దీనిలో డెవలప్ చేసి దీన్ని సార్ వెనకాల నెక్స్ట్ ఫర్దర్ క్లాసెస్ కూడా అటెండ్ చేయిస్తాను.
ఓకే,
మేము కూడా వీలైనంత వరకు అటెండ్ అవుతాము. Thank you so much ఈ ఆపర్చునిటీ శ్రీకాంత్ గారు కల్పించినందుకు అండ్ అకాడమీకి. Thank you.
Right అండి.
నా పేరు ధనలక్ష్మి అండి. మేము ఆనందపురంలో ఉంటాం. మా హస్బెండ్ చెప్పారు ఇక్కడ కర్రసాము అనేది నేర్పిస్తున్నారని. అది మా రక్షణ కోసం ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఏంటంటే మాకు హెల్త్ పరంగా నేను చాలా మర్చిపోయేదాన్ని అసలు. ఫస్ట్ రోజు అయితే గుర్తులేదు, రెండో రోజు మూడో రోజు వచ్చేసరికి అసలు ఇప్పుడు మర్చిపోవడం అనేది తగ్గింది.
ఓకే
అంటే బ్రెయిన్ కూడా ఇది యాక్టివిటీ ఉంటుంది, పైగా మమ్మల్ని మేము రక్షించుకోగలం.
ఓకే ఓకే,
బాగుందండి.
అంటే మీ మెమరీ పవర్ కూడా బాగా పెరిగింది.
మెమరీ పెరిగింది. సార్ కూడా అదే చెప్పారు.
రైట్ అండి. మొత్తానికి మీరు, మీ హస్బెండ్, మీ పాప, బాబు మొత్తం కంప్లీట్ ఫ్యామిలీ ప్యాక్.
మేము పాపండి Anandapuram నుంచి వస్తున్నాం.
Right, Anandapuram చేస్తారు. రైట్. మీరు, మీ పేరు,
హలో సార్, నా పేరు రుచిత.
ఏం చేస్తుంటారు మీరు?
నేను టీచర్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో.
ఓకే, కెమెరా కట్టున్నాను.
శ్రీకాంత్ నా చైల్డ్హుడ్ ఫ్రెండ్. నాకు చాలా ప్రౌడ్గా ఉంది because ఇలాంటి ఒక స్పోర్ట్ అనేది నేర్చుకొని, కర్రసాము అనేది నేర్చుకొని ఇంకో 4 మెంబర్స్కి నేర్పించడం అనేది అది చాలా గ్రేట్ థింగ్ అసలు.
Okay.
Actually I was very happy with him. And ఇది ఏంటంటే ఉమెన్కి చాలా సెల్ఫ్ డిఫెన్స్ కానీ ఇలా ఉమెన్స్ ఇంకా ముందుకొచ్చి ఇంకా నేర్చుకోవాలని నేనైతే ఎక్కువగా అనుకుంటున్నాను. Because దీనివల్ల ఏంటంటే చాలా సెల్ఫ్ డిఫెన్స్ ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం ఎలా జరుగుతున్నాయో ఉమెన్ పర్పస్లో.
అవునండి.
సో ఇలాంటివి నేర్చుకోవడం వల్ల ఉమెన్కి చాలా సెల్ఫ్ డిఫెన్స్ అనేది ఉంటుందని నా ఒపీనియన్.
ఓకే, ఇప్పుడే జస్ట్ మీ ఎవరైతే మీ కో పార్టిసిపెంట్ ఉన్నారో ఆమె చెప్పడం ఏంటంటే జ్ఞాపక శక్తి కూడా తనకు బాగా పెరిగిందని చెప్పేసి.
Yes sir.
ఒక టీచర్గా మీరు ఏం చెప్తారు స్టూడెంట్స్ సంబంధించి?
Yes sir, ఇలాంటివి ఎప్పుడైతే స్టూడెంట్స్ నేర్చుకుంటారో వాళ్ళ బాడీ అయితే కంప్లీట్గా ఫిట్గా ఉంటుంది. ప్లస్ వీళ్ళు మెమరీ పవర్ కూడా, అంటే కాన్సన్ట్రేషన్ అంటే ఇంకా స్టిక్ మీద కానీ వాళ్ళు ఆడిన గేమ్ మీద కానీ ఉంటుంది.
మిగిలిన ఐటమ్స్ ఎటువంటి మీద కూడా ఉండవు. సో ఇలాంటిది స్టూడెంట్స్ కూడా ఇంకా ఫర్దర్ గా చిన్నపిల్లలు కానీ, చిన్నపిల్లల నుంచి ఇది ఈ కర్రసాము అన్నది చాలా ఇంపార్టెంట్ అని నేనైతే అనుకుంటున్నాను.
సెల్ఫ్ డిఫెన్స్ అనేది బాగా అలవాటు పడుతుంది.
బాగా ఇంపార్టెంట్.
ప్లీజ్, మీ పేరండి?
హలో, నేను అక్షయ అండి. నా పేరు అక్షయ. మా ఫ్రెండ్ ఇక్కడ సజెస్ట్ చేశారు, శ్రీకాంత్ గారు చెప్తున్నారు ఇక్కడ మార్షల్ ఆర్ట్స్ సిలంబం ఆర్ట్ అని చెప్పి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఏంటంటే అతను చెప్పడం ఒకటే కాకుండా ఇది ఏన్షియంట్ ఆర్ట్, అది కూడా మన మార్షల్ ఆర్ట్, మన వెపన్, ఇది మన స్టేట్ కి సంబంధించింది అని చెప్పి ఒకటి గుర్తు చేశారు. And most important second point అనేది ఇది మూవింగ్ మెడిటేషన్ అని కూడా చెప్పారు.
ఎస్,
ఫిజికల్ గా అండ్ మెంటల్ గా రెండు కూడా యాక్టివ్ గా ఉంచుతుంది.
చెప్పండి, పర్వాలేదు.
ఫిజికల్ గా అండ్ మెంటల్ గా కూడా రెండు యాక్టివ్ గా ఉంచుతుంది. అండ్ అది అందరికీ కూడా హెల్ప్ఫుల్ కానీ డిఫెన్స్ ఒకటే కాకుండా మన బాడీని మన కంట్రోల్లో ఉంచుతుంది, మన మైండ్ ని కూడా కంట్రోల్లో ఉంచుతుంది. Not only for the defence or కొట్టడానికి ఒకటే కాదు అని చెప్పి ఇంకా దీని యొక్క బెనిఫిట్స్ ఏంటో కూడా మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. నేనైతే ఈ వర్క్షాప్ ఓన్లీ 3 డేస్ అటెండ్ అయ్యాను. ఇది యాక్చువల్గా టోటలీ 4 డేస్ వర్క్షాప్ అంట, బట్ నేను 3 డేస్ అటెండ్ అయ్యాను. బట్ స్టిల్ నాకు చాలా బాగా చెప్పారు. అందరికీ, అన్ని ఏజ్ వాళ్ళు కూడా కోఆపరేటివ్ గా ఉండి ప్రతి ఒక్కరికి కూడా అర్థమయ్యేలా చెప్పారు. పెద్ద ఏజ్ వాళ్ళకి, చిన్న ఏజ్ వాళ్ళకి బాగా అర్థమయ్యేలాగా మూమెంట్ కానీ ఎలా చేయాలి అని చెప్పి చాలా బాగా అర్థమైంది. And I have learn more in just 3 days, I can say.
Okay, right.
Hello అండి, నా పేరు తేజస్విని. నేను ఒకప్పుడు టీచర్ కింద చేసేదాన్ని.
ఇక్కడ
నాకు 1 year back one accident అయింది. దాని తర్వాత ఇంట్లో 1 ఇయర్ ఉండిపోవడం వల్ల నాకు చాలా డిప్రెషన్గా అనిపించేది.
రండి.
ఎప్పుడైతే నేను మార్షల్ ఆర్ట్ నేర్చుకోవడానికి వచ్చానో అప్పటి నుంచి నాకు చాలా ఫ్రీగా ఉంది. ఫస్ట్ నేను చేయలేనేమో అని చాలా నర్వస్ ఫీల్ అయితే, సారే లేదు ఎవరైనా చేయొచ్చు, ఇది మూవబుల్ మెడిటేషన్. ఫస్ట్ నేను మెడిటేషన్ కూడా వెళ్ళేదాన్ని, కానీ నా మెంటల్ ఇల్నెస్ అన్నది తగ్గలేదు. ఆఫ్టర్ నేను మార్షల్ ఆర్ట్స్ నేర్చుకున్నాక I'm feeling so good. ఇది ఇంకా కంటిన్యూ అయితే చాలా మంచిదని నేను అనుకుంటున్నాను.
ఓకే
ప్రతి ఒక్క అమ్మాయికే కాదు, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు సెల్ఫ్ డిఫెన్స్ అన్నది చాలా ఇంపార్టెంట్.
ఓకే
అండ్ సోషల్ media కూడా డైవర్ట్ అవుతారు మ్యాక్సిమం.
ఓకే Okay.
Thank you.
అంటే మరొకటి మీకు అంటే మీరు ఆల్రెడీ మీరు ఒకసారి గతంలో ప్రమాదానికి గురయ్యారు, యోగా కూడా చేశారు, కానీ మీరు అనుకున్నంతగా ఫలితం రాబట్టలేకపోయారు. కానీ ఇప్పుడు ఎలా అనిపిస్తుంది?
అంటే ఫిజికల్గా మనం నేర్చుకుంటున్నాము, ఇంకా అందరితో కలుస్తున్నాం కాబట్టి ఎవరేంటో తెలుస్తుంది. ఇంట్లో ఉండడం వల్ల మెయిన్లీ డిప్రెషన్గా ఉండదు. ఇక్కడ వచ్చిన తర్వాత నేర్చుకున్న తర్వాత నాకు అంతా మంచిగా అనిపిస్తుంది. అండ్ లేటర్ నేను ఒకదాన్నే బయటకు వెళ్ళినా కూడా నన్ను నేను రక్షించుకునేలా ఉంది ఈ ఆర్ట్.
Okay, right.
Hi అండి, నా పేరు రామలక్ష్మి. ఈ గేమ్ చాలా బాగుంది, చాలా ఇంట్రెస్ట్ ఉంది. సో అందుకే నేర్చుకుంటున్నాను.
అంటే ఇంతకు ముందు మీకు తెలుసా అండి ఇక్కడ ఇలాంటి గేమ్ ఒకటి ఉందని చెప్పనేసి?
తెలుసా తెలియదు?
తెలుసు.
తెలుసండి.
విలేజ్ వీళ్ళు అనకాపల్లి.
మాది అనకాపల్లి నుంచి వచ్చానండి. ఇది ఇక్కడ నేర్పిస్తున్నారని మరి నాకు ఇంతకుముందు కూడా తెలుసండి.
మా పాప ఇక్కడ జాయిన్ అయింది. ఫస్ట్ థింగ్ శ్రీకాంత్ కి congratulations and thank you very much. పిల్లలందరిలో ఒక కొత్త కళ ఒకటి ఇంట్రడ్యూస్ చేసావు. ఫస్ట్ థింగ్ ఈ సాముగరిడీలు కానీ ఇవన్నీ కూడా ఏదో జాతరలో ఏదో ఇది వరకు పురాణ 80s లోని నా చైల్డ్హుడ్ లో చూసేది ఏంటంటే పెళ్లిళ్ళ టైం అప్పుడో లేదా ఏదో పండగల టైం అప్పుడో సంవత్సరంకి ఒకసారి ఈ విద్య ఏదో చూసి అంటే ఏదో ప్రదక్షిణ కోసం తప్ప ఇంకేమీ లేదు. But this is a self defence అని ఫస్ట్ అది తెలియాలి. ఎవరో కొట్టడానికో ఇంకొకటో కాదు, ఫస్ట్ మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవడానికి, ఎస్పెషల్లీ విమెన్ నవడేస్ ఏంటంటే ప్రతి ఒక్కరికి వాళ్ళు చదువుతున్న ఎడ్యుకేషన్ ఇంకొకటి మానేసి కాదు. This is మనం ఎలా అంటే ఒక ఆర్నమెంట్ వేసుకుంటే మనకి ఎలా ఇంకొక ఆర్నమెంట్, ఇది కూడా చదువుతో పాటు, not living the studies, చదువుతో పాటు ఇది కూడా ఉండాలి, మార్షల్ ఆర్ట్స్ కానీ ఇవి కానీ. నెక్స్ట్ థింగ్ ఇది ఏంటంటే మన ట్రెడిషనల్ ఆర్ట్స్ ఇవన్నీ, ఇవి దాదాపు చాలా మంది ఇప్పుడు యంగర్ జనరేషన్స్ లో ఎవరికి గుర్తు కూడా తెలియదు కూడా.
ఓకే, అవును.
వేరే డిస్ట్రిక్ట్స్ లో కన్నా మన డిస్ట్రిక్ట్ లో కూడా శ్రీకాంత్ ఒక అకాడమీ స్టార్ట్ చేస్తే it would be very fine for children and youth.
Okay, right right right.
నా పేరు సాయి కుమార్, ఇక్కడ కైలేశ్వరంలో ఉంటున్నాను. సో మా ఫ్రెండ్ సజెస్ట్ చేశాడు కరసం ఇక్కడ జరుగుతుంది అనేసి, నేను అందుకే ఇక్కడ ప్రజెంట్ చేయడం. నేను ఫస్ట్ ఈ 4 days చాలా నేర్చుకున్నాను అండ్ ఇంకా నేర్చుకోవాలని ఉంది కానీ బట్ అయిపోయింది ఇక్కడ దాకా. సో నేను ఇంకా నేర్చుకుని ఆసక్తిగా బ్రో ఎక్కడ ఉంటే నాకు సజెస్ట్ చేస్తే నిజంగా అక్కడికి వెళ్ళి నేను నేర్చుకుంటాను. ఫస్ట్ నాకు ఏదో సినిమాలో చూసినట్టు నార్మల్గా అనిపించింది కానీ ఇక్కడ చేసినప్పుడు చాలా కష్టంగా ఉంది. అలా ఒక 1-2 years నేర్చుకుంటే ఇంకా బాగా నేర్చుకోవచ్చు అని అనిపిస్తుంది. ఇంకా బెస్ట్, ఇంకా వేరే లెవెల్కి వెళ్ళొచ్చు మేబీ. ఓకే.
Okay. భారతీయ ప్రాచీన యుద్ధ కళ అని చెప్పనేసి ఆ యుద్ధ కళ నేర్చుకోవడానికి మనతో పాటు ఇద్దరు ట్విన్స్ ఉన్నారు, ఇద్దరు కవల పిల్లలు ఉన్నారు. హాయ్, నీ పేరేంటి?
హాయ్. శ్రీహాన్.
నీ పేరేంటి?
శ్రేయస్.
ఓకే, ఏంటి మీ చేతిలో ఏముంది?
స్టిక్.
స్టిక్. స్టిక్ ఏం చేస్తారు స్టిక్ తోటి?
కరసాం.
కరసాము. మీ ఇంట్లో పెద్దవారు?
నేను.
ఓకే, మీ అన్నయ్య చెప్పింది కరెక్ట్ అన్న, కరసాము అంటున్నాడు. ఇంకేదో ఉంది కావాలో, ఇంకో నేమేదో ఉంది కావాలో కరసామికి? కరసామికి ఇంకో నేమేంటి?
సిలంబం.
సిలంబం. ఓకే ఓకే, మీరు ఏ క్లాస్ చదువుతున్నారు?
సెకండ్.
భారతదేశం అనేక ప్రాచీన కళలకు పెట్టింది పేరు. భారతీయ సంస్కృతి అంటే ప్రపంచవ్యాప్తంగా ఒక మంచి గుర్తింపు ఉంది. అటువంటి సంస్కృతిలో అంతర్భాగమే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ సిలంబం క్రీడ, కర్రసాము, తెలుగులో కర్రసాము. కర్రసాము దాదాపుగా అంటే ఇప్పుడు మన ఎవరైతే ఇక్కడ కోచ్ ఉన్నారో శ్రీకాంత్ చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం చూసినట్లయితే కనీసం 1000 సంవత్సరాల క్రితం నుంచి కూడా మన దేశంలో క్రీడ ఉంది. కాకపోతే ఆధునిక భారతదేశంలో ఇతర క్రీడలు రావడంతో క్రమక్రమంగా ఈ ప్రాచీన యుద్ధ క్రీడ మరుగున పడింది. అయినప్పటికీ కూడా తను కరసాములో ప్రావీణ్యత సంపాదించాడు, 4 గోల్డ్ మెడల్ సాధించాడు. తర్వాత స్వయంగా ఒక అకాడమీని స్థాపించాడు. తను పుట్టి పెరిగినటువంటి విశాఖపట్నంలో ఉన్న పిల్లలకు కూడా ఇది నేర్పించాలన్నటువంటి ఒక గొప్ప కాంక్షతో ఈ సరికొత్త సొసైటీ వీరందరూ కూడా రేపటి భావి భారత పౌరులు వీరందరూ కూడా కరసాము నేర్చుకుంటున్నారు. వీరితో పాటు మహిళలు కూడా ఉన్నారు, ఫ్యామిలీ ఉన్నారు, అందరూ కూడా నేర్చుకుంటున్నారు. అంటే ఒక మంచి ఉద్దేశం ఏమంటే మన భారతీయ సంస్కృతిని కాపాడాలనేటువంటి ఒక గొప్ప సంకల్పం ఈ శ్రీకాంత్ తాలూకు ప్రయత్నం కనిపిస్తోంది. ఈ సంకల్పం ఇలాగే కొనసాగాలి, భారతీయ సంస్కృతి ప్రపంచవ్యాప్తం కావాలి. Video journalist Hemanth Jagadish Kumar, JK News, Visakhapatnam.